నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జూలై మాసం వచ్చేస్తోంది, ఇంగ్లీష్ మాసం.
అమ్మ
అలాగే జూలై 6వ తారీఖు నుంచి ఆషాఢ మాసం కూడా ప్రారంభం కాబోతోంది. అయితే జూలై 1 నుంచి ఒకవేళ మనం చూసుకుంటే ఎట్లా ఉండబోతుంది ఈ జూలై మాసం మొత్తం కూడా, మాస ఫలితాలు ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ద్వాదశ రాశులకి కూడా గోచారం ఎలా ఉంది, మరి ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ఎలా ఉండబోతోంది ఈ మాసం అంతా ఒక్కసారి మీ ద్వారా మురళి గారు.
తప్పకుండా అమ్మా. ప్రతి వీడియోలో కూడా మనం ఇంట్రో ఇవ్వడం జరుగుతున్నది. గ్రహచారం వేరు, గోచారం లేదు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాలలో తప్పకుండా కూడా ఒక 36 ఇయర్స్ తర్వాత మరలా 36 ఇయర్స్ తర్వాత ఒక సైకిల్ అనేటువంటిది రన్ అవుతూ ఉంటుంది. జాతకరీత్యా 100కు 100% మీరు పుట్టినటువంటి సమయానికి ఏదైతే ఒక లగ్నం ఏర్పడుతుందో ఆ దశ, అంతర్దశ, అదేవిధంగా భుక్తి అనేటువంటిది 100కు 95% మనకు సహకరిస్తే ఈ యొక్క ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత ఈ యొక్క నామకరణం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి కూడా చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా అవును గమనించుకోండి.
అంటే పేరుని బట్టి కూడా
ఎందుకు అంటే మా జాతకం, మా యొక్క రాశి బాగుంది అయినా మాకు కలిసి రావటం లేదు అంటే అప్పుడు ఇప్పుడు మనం చెప్పినటువంటి విషయాన్ని పరిగణనలోకి తీసుకొని మరి మీరు పుట్టినటువంటి సమయంలో ఏ విధమైనటువంటి లగ్నం ఏర్పడింది, ఆ యొక్క లగ్న అధిపతి అష్టమాధిపతితో కలిసి ఉన్నాడా మరి లేదా నీచబడి ఉన్నాడా, మరి ప్రజెంట్గా నడుస్తున్నటువంటి దశ అదే ఉందా, ఇలా ఒకసారి క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు ఉదాహరణకు పంచమ దృష్ట లేదా పంచమాత ఏ గ్రహం ఉంది, పంచమాధిపతి ఎవరు అనేటువంటిది మనం చూసుకోవాలి. మరి ఆ దశ నడవనంతసేపు కూడా అయ్యో మాకు పిల్లలు కావటం లేదు, పిల్లలు కావటం లేదు. ఇప్పుడు తులారాశి వారు ఉన్నారు, వారికి 8వ స్థానంలో గురువు రన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. గురుబలం తక్కువ ఉంది, వారికి ఇప్పుడు పిల్లలు అయ్యేటువంటి ఛాన్స్ చాలా తక్కువ అంటున్నాం ఇక్కడ. కానీ వారి జాతకరీత్యా పంచమ దశ అంటే పంచమాత ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క దశలో కానీ అంతర్దశలో కానీ భుక్తులు కానీ నడుస్తూ ఉన్నట్టయితే వారికి కొన్ని రెమెడీస్ కానీ ఈ విధంగా మీరు ఉన్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది.
నడుస్తోంది.
ఇట్లా అన్ని జాబ్ రిలేటెడ్ కావచ్చును, ఒక వివాహం రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, కోర్టు కేసులు కావచ్చును.
అన్ని భావాలకు సంబంధించి ఉంటుంది. ఓకే,
కోర్టు కేసులు దేనికైతవి? 8వ భావంలో చంద్రుడు కావచ్చును లేదా కుజుడు కావచ్చును. ఇట్లా కొన్ని కొన్ని ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము బట్టి దశలు, అంతర్దశలు, భుక్తిని ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మరి యొక్క ఆషాఢ మాసానికి సంబంధించి మరి యొక్క జూలై 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కూడా మరి యొక్క ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం.
మరి కన్యా రాశి వారికి జూలై మాసం ఎలా ఉండబోతోంది మురళి గారు?
తప్పకుండా అమ్మా. కన్యా రాశి వారికి వాస్తవానికి కూడా 2022-23లో ఉండేటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు ఈ నెల నుండి ఒక 2-3 నెలలు ఆ విధంగానే ఉండబోతున్నాయి. కొంత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. కన్యా రాశికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, కన్యా రాశికి సంబంధించినటువంటి పిల్లలు విదేశీ ప్రయాణం చేయాలి అని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తప్పకుండా ఈ నెలలో మరియు వచ్చే నెలలో ఆగస్టు లోపు వీరికి విదేశీ ప్రయాణాలు తప్పకుండా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కొంత లేట్ వాతావరణం అయినప్పటికీ కూడా ఈ 3-4 నెలలలో వెళ్ళిపోతారు. ఇది మాత్రం సత్యం. మరి ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరేటువంటి పరిస్థితి. అన్ని రంగాల వారికి కూడా అంతా మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. విందు వినోదములు, అనుకోని ఆదాయాలు కావచ్చును, విద్యయందు లాభాలు గోచరిస్తున్నాయి. మంచి ఉద్యోగము రాబోతూ ఉన్నది. పదోన్నతి కావచ్చును, చక్కటి భోజనము కావచ్చును, గృహమందు ఆరోగ్యము కావచ్చును, కార్య అనుకూలత, మంచి అవగాహన పరిస్థితులు ఏర్పడుట, అదేవిధంగా కొన్ని విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఇక్కడ. అంటే బంగారం కావచ్చును, కారు కావచ్చును, ఒక గృహము కావచ్చును, ఒక భూమి కావచ్చును, ఇలా ఏవైనా కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా భూ ధన ధాన్య లాభాలు అంటే చూడండి, అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. ధర్మ కార్యములు చేయుట, కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు, దేవతా దర్శనములు చేసుకునేటువంటి పరిస్థితులు, ఇలా ఈ యొక్క కన్యా రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ నెల బాగుంది అని చెప్పుకోవచ్చును. కానీ ఒక శని భగవానుని మూలకంగా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఉన్నది. గత జనవరి నుండి ఈ నెల వరకు కూడా ఈ 6 మంత్స్ కూడా పర్వాలేదు, యావరేజ్ ఓకే. కానీ ఇప్పుడు శని భగవానుడు వక్రం వస్తూ ఉన్నాడు. ఆ వక్రం వచ్చేటువంటి సందర్భంలో మీకు కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. జాగ్రత్తగా ఉండండి. చేపట్టిన వ్యవహారాలు ఇంకా చూసుకున్నట్టయితే 15వ తారీఖు తర్వాత చేపట్టిన వ్యవహారాలు అనుకున్నటువంటి విధంగా పూర్తి చేసుకుంటున్నారు. వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు కలిసి వస్తూ ఉన్నాయి. ఆత్మీయుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతూ ఉన్నాయి.
ఆ స్థిరాస్తి వివాదాలు తెలివిగా కూడా పరిష్కరించుకుంటూ ఉన్నారు. నూతన వాహనాలు కొనుగోలు చేసుకుంటూ ఉన్నారు. సమాజంలో పలుకుబడి కలిగినటువంటి వారితో పరిచయాలు ఏర్పడేటువంటి పరిస్థితులు, మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో వసూలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ధార్మిక సేవా కార్యక్రమాలలో చక్కగా కూడా పాల్గొనేటువంటి పరిస్థితి ఉంది. నిరుద్యోగులకు అప్రయత్నంగా కూడా ఉద్యోగ అవకాశాలు యోగించేటువంటి పరిస్థితి ఉంది. వృత్తి వ్యాపారాలు ఎవరైతే ఉన్నారో అందులో లాభసాటిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి తప్పకుండా కూడా సాధించబోతూ ఉన్నారు ఈ యొక్క నెలలో. మరి ఇంకా కుటుంబ సభ్యులతో కొంత వివాదాలు అయితే ఉన్నవి. ఆర్థికంగా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే ఉన్నది. మరి ఎందుకు అంతా బాగున్నాయి కదా, మరలా ఆర్థిక ఇబ్బందులు ఏమిటి అనేటువంటి క్వశ్చన్ మీకు రైస్ కావచ్చును. రిపీట్ ఒకసారి క్వశ్చన్ మీరు అనుకోవచ్చును మీ మనసులో. అయితే ఇక్కడ మీకు 6లో శని భగవానుడు, అదేవిధంగా 9లో గురుగ్రహం ఉన్నారు, మంచిదే. ఇప్పుడు శనిగ్రహము వక్రము దృష్టి వలన పంచమ దృష్టి చూడడం చేత మీ పిల్లలు మాకు ఒక కారు కొనియమనడం కానీ, లేదా ఒక టూ వీలర్ కొనియండి డాడీ అని కానీ ఈ విధంగా అడిగేటువంటి పరిస్థితి ఉంటుంది. వారికి ఒక ఫోన్ కావచ్చును. ఇలా 1 2 అని కాదు, తప్పకుండా వారికి కొనిచ్చేటువంటి పరిస్థితి. దాని వలన కొంత ఇబ్బందులు వారి జాతక చక్రంలో కనుక బ్యాడ్ ఈవెంట్ నడుస్తూ ఉంటే కొంత ప్రమాదాలు మాత్రము పొంచి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. కన్యారాశి వారికి గత కొంతకాలంగా కూడా ఈ యొక్క సంతానానికి సంబంధించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో కొంత ఈ 3 నెలలలో గుడ్ న్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉండవచ్చును. ఇంకా కూడా ఈ యొక్క కన్యారాశి వారికి కొంత ఎట్లా అంటే దృష్టి దోషం అయితే ఉంటుంది ఈ యొక్క నెలలో. కనుక తప్పకుండా వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులలో మీకు తోచినటువంటి సేవను చేసుకోండి. ధన రూపంగా కావచ్చును, అది ఎట్లాగైనా మీ ఇష్టము. మంచి ఫలితం అయితే ఉండబోతున్నది. All the best.
Right, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
Mahadeva.